హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేయగలిగే ఒక మంచి స్వీట్ రెసిపీ చెప్పబోతున్నాను. ముందుగా ఒక పాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో తగినంత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకొని తీసి పెట్టుకోవాలి. చూడండి, అలా బాగా ఎర్రగా అయిన తర్వాత వాటిని తీసేసుకొని ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ అదే నెయ్యిలో వేసి వేయించుకోవాలి. రవ్వ పచ్చివాసన పోయే వరకు ఎర్రగా వేయించుకోవాలండి. మాడిపోకుండా చూసుకుంటూ అలా కలుపుకుంటూ వేయించుకోవాలి. చూడండి, రవ్వ వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే పాన్లో మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు పాలు, ఒక కప్పు వాటర్ వేసి మరగబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో 2 కప్పులు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ రవ్వ షుగరు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ రవ్వ పంచదార కలిపిన మిశ్రమాన్ని మనం పాలల్లో వేసి కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారా ఎలా ఉడికిందో. ఇది కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే చేతి మీదకి తేలుతూ ఉంటుంది. చూసారు కదా, ఎంత ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఆల్మోస్ట్ రవ్వ ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాచీ పొడి ఫ్లేవర్ కోసం వేసుకుంటున్నామండి. అంతేనండి, టేస్టీ టేస్టీ స్వీట్ తయారైపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏదైనా బౌల్లోకి తీసుకొని ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే టేస్టీ టేస్టీ అమృతం లాంటి స్వీట్ రెడీ అయిపోయిందండి.